మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ నర్రా శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయనతో కొన్ని లీగల్ కి సంబంధించిన విషయాలు చర్చిద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
శ్రీనివాసరావు గారు, కొత్తగా 3 చట్టాలు వచ్చాయి కేంద్ర ప్రభుత్వం. జులై 1 వచ్చేసింది. ఇప్పటి నుంచి చట్టాలు అమెండ్ చేస్తూ ఉంటారు. అయితే ఇవి బ్రిటిష్ నాటి కాలం చట్టాలని, దాన్ని మేము అమెండ్ చేస్తున్నాం అని చెప్పేసి 3 చట్టాలు తీసుకొచ్చారు. కాకపోతే అది ఏకపక్షంగా చట్టసభల్లో ఏకపక్షంగా ప్రతిపక్షం లేకుండా సొంతగా నిర్ణయాలు తీసుకొని తీసుకొచ్చారని ప్రతిపక్షం ఆరోపిస్తుంది. దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అడ్వకేట్స్ చెప్తున్నారు, అదేవిధంగా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఈ 3 చట్టాలను ఏ విధంగా చూడాలి?
ఇంతవరకు మనకి Indian penal code IPC 1860, criminal procedure code 1973, Indian evidence act 1872, ఈ మూడు చట్టాలు ఉన్నాయి. ఈ మూడు చట్టాల స్థానంలో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం భారతీయ న్యాయ సంహిత, భారతీయ న్యాయ సురక్షా సంహిత, భారతీయ సంవిధాన్ అని ఎవిడెన్స్ యాక్ట్ని మార్పు చేస్తూ మూడు కొత్త చట్టాలను తీసుకొచ్చింది. అయితే ఇక్కడ బేసిక్ పాయింట్ ఏంటంటే ఈ కొత్త చట్టాల్లో ఉన్న కొత్తదనం ఏంటి అనేది మనం ఆలోచించాలి. 80% గతంలో ఉన్నటువంటి చట్టాన్ని కట్ అండ్ కాపీ పేస్ట్ పెట్టారు.
80% బ్రిటిష్ చట్టాల్లో ఓకే.
మొత్తం 80% మక్కీ మక్కీగా. కాకపోతే ఈ ప్రభుత్వం ఈ పార్లమెంట్లో చేసినటువంటి ఒక ఘనకార్యం ఏంటంటే వాటి ప్రొవిజన్స్ని మార్చారు. గతంలో మర్డర్ కేసుకి 302 అఫెన్స్ అని అంటాం, చీటింగ్ 420 అంటాం. ఈ అందరికీ ఫెమిలియర్ అయిపోయినాయి గత దశాబ్దాలుగా వాటిని మనం వాడుతున్నాం కాబట్టి కొంతమంది చీటర్స్ని ఎవరైనా మెన్షన్ చేయాలంటే 420 అని చెబుతున్నాం. ఇప్పుడు ఏం చెబుతున్నారు, చాప్టర్లు మార్చి సెక్షన్స్ని మార్చి వీటిని తీసుకెళ్ళి ముందు పెట్టారు. గతంలో ఐపీసీలో డెఫినేషన్ పార్ట్స్ ఉండేవి. ఆ డెఫినేషన్ పార్ట్స్ అన్ని సెక్షన్ 2 అని పెట్టి డెఫినేషన్స్ అన్నీ ఆ సెక్షన్లో నింపారు. అంటే కొన్ని సెక్షన్లు తగ్గించారు. అంటే ఉన్న సెక్షన్స్ని సెక్షన్స్గా కాకుండా సెక్షన్ 2లో ABCD అని డెఫినేషన్స్ని పొందుపరిచారు. అట్లాగా 80% ఐపీసీలో ఉన్నాయి, సిఆర్పిసిలో ఉన్నాయి, 80% అంతే ఉంచారు. 90% ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్స్ అన్నీ అంతే ఉంచారు. మరి ఇంకా కొత్తదనం ఏంటి అంటే కొన్ని సెక్షన్స్ని కొత్తగా యాడ్ చేయటం, కొన్ని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులకు లోబడి జీరో ఎఫ్ఐఆర్ లాంటివి, ఇలాంటి కొన్ని సవరణలు చేశారు. విట్నెస్ ప్రొటెక్షన్ అనేటువంటివి కొన్ని సవరణలు చేశారు. వీటికి పూర్తిగా చట్టాలను మార్చి కొత్త చట్టాలను తీసుకురావాల్సిన అవసరం అయితే లేదు. కేవలం ఆ చట్టాలకి సవరణ చేయొచ్చు. 1860లో వచ్చిన ఐపీసీకైనా, 1973లో మనం రూపొందించుకున్నటువంటి సిఆర్పిసిలో అయినా చాలా సవరణలు చేశారు. సవరణలు సరిపోతాయి కదా. ఇప్పుడు ఎవరికి పలకలేనటువంటి, ఎవరు అర్థం చేసుకోలేనటువంటి లాంగ్వేజ్ని బట్ భారతీయ సురక్షా సంహిత మాకే నోరు తిరగట్లేదు. కొంతమంది జడ్జీలు కూడా ఓపెన్గా దీని మీద కామెంట్ చేశారు. ఇట్లా హిందీ పెట్టడం ఎందుకంటే మనకి రాజ్యాంగంలోనే ఒక ప్రొవిజన్ 348, ఏ చట్టమైనా ఇంగ్లీష్లో ఉండాలని ఉంటుంది. కోర్టు ప్రొసీడింగ్స్ కూడా ఇంగ్లీష్లో ఉండాలని ఉంటుంది. ముఖ్యంగా
వాళ్ళు ఏమంటారు, ఇంగ్లీష్ అంటే మళ్ళీ అది బ్రిటిష్ వాడు పెట్టింది అంటారు కదా.
రోజు ఇంగ్లీష్లో మనం వాడుతూ ఉన్నాం.
రోజు విద్యాలయాల్లో ఇంగ్లీష్ చదువుకుంటా ఉన్నాం, ఇంగ్లీష్ ఒక సబ్జెక్టుగా ఉంది. మ్యాక్సిమం అన్ని రాష్ట్రాల్లోనూ ఇంగ్లీష్ అనేటువంటిది ప్రివైలింగ్ అయింది. ఇంకా ఇంగ్లీష్ మీద వ్యతిరేకత దేనికండి? ఇప్పుడు మనం తెలుగు చదువుతున్నాం తెలుగు వారిగా, తమిళనాడు వాళ్ళు తమిళం చదువుతున్నారు. ముఖ్యంగా సౌత్ ఇండియాస్లో హిందీ అనేటువంటిది ముఖ్యంగా ఒక పెద్ద ఉద్యమే నడిచింది. మనకి మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో బలవంతంగా మీరు హిందీని ఇంపోజ్ చేయాలి.
బలవంతంగా ఇంపోజ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇదే పరిస్థితి ఇక్కడ కొనసాగుతుంది. ఆర్టికల్ 348 ప్రొహిబిట్ చేసినప్పటికీ మరలా 348కి భిన్నంగా మీరు హిందీ చట్టాల పేర్లు తీసుకొచ్చి దాన్ని ఇంగ్లీష్ పేర్లు, ఇంగ్లీష్ అక్షరాలు రాసేసి మరి మీరు ఇంగ్లీష్ అని చదువుకోమంటే ఇది ఎలా సాధ్యం? ఇది అన్యాయం కదా.
ఇందులో కొత్త విషయాలు ఏంటంటే, ఇదివరకు ఎఫ్ఐఆర్ చేయాలంటే పర్సన్ ఇన్ పర్సన్ వెళ్ళి సైన్ పెట్టేసి మొత్తం కూర్చొని చేయాలి. బట్ మెయిల్ ద్వారా ఒక వాట్సాప్లో మెసేజ్ పంపించినట్టు ఒక మెయిల్ ద్వారా పంపించవచ్చు, డైరెక్ట్గా పర్సన్ అవసరం లేకుండా డైరెక్ట్ పంపించవచ్చు అని ఈ జీరో ఎఫ్ఐఆర్ ఇంతకు ముందు ఆల్రెడీ ఉంది. సో ఇలాంటి ఈ బెనిఫిట్ కాదా?
అంటే మనం ఒకటి అర్థం చేసుకోవాల్సింది, టెక్నాలజీని వాడటంలో తప్పేం లేదు, ఎవరు దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే రోజువారీకి మన జీవన విధానం అనేక మార్పులు వస్తున్నాయి, టెక్నాలజీ కూడా భాగం అయిపోయింది. ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, కంప్యూటర్స్ ఉన్నాయి, ఐప్యాడ్స్ ఉన్నాయి. మనం దాన్ని ఏమి వ్యతిరేకించాల్సిన పని లేదు. వాళ్ళు చేసిన మార్పులు ఏంటంటే ఎఫ్ఐఆర్లో జీరో ఎఫ్ఐఆర్ అన్నారు. ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఈ పోలీస్ అధికారులు సర్క్యులర్స్ ఇచ్చారు, డీజీపీలు అన్ని రాష్ట్రాల్లోనూ జీరో ఎఫ్ఐఆర్ నమోదవుతున్నాయి. అంటే ఎక్కడైనా సరే ముందు బాధితుడు వచ్చి తన పలాని విషయంలో నాకు అన్యాయం జరిగిందంటే జీరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి జ్యూరిడిక్షన్ ఎక్కడైతే పోలీస్ స్టేషన్ ఉందో పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇప్పుడున్న సిస్టంలో ఎఫ్ఐఆర్ కాగ్నిజిబుల్ అఫెన్స్లో కనుక జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోతే అది అఫెన్స్ అని కూడా దాని మీద సివియర్ యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. మనకి దిశ కేసు ఇలాంటివి చాలా మన ముందుకు వచ్చింది. అయితే ఇప్పుడు కొత్తగా ఏం చేశారంటే మీరు ఈ ట్రాన్సాక్షన్ ద్వారా అంటే ఈమెయిల్స్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మీరు ఎఫ్ఐఆర్ పంపించుకోవచ్చు ఏ స్టేషన్కైనా అంటున్నారు. దీనివల్ల చాలా సీరియస్ ఇంప్లికేషన్స్ వస్తాయి. బహుశా మేము క్రిమినల్ ప్రాక్టీస్ 25 ఏళ్ల నుంచి చేస్తా ఉన్నాం. ఒక ఫాల్స్ ఎఫ్ఐఆర్ కనుక రిజిస్టర్ అయిందంటే ఒక ముద్దాయి మీద, ఆ ముద్దాయి యొక్క బాధ వర్ణాతీతం. ఆ కేసు తొలగిపోయేంత వరకు అతను చాలా మానసిక వేదనకు గురవుతాడు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మీరు ఈ ఎఫ్ఐఆర్ అంటే ఎక్కడి నుంచో, ఫారిన్ నుంచో, బాంబే నుంచో, దూర ప్రదేశాల నుంచి ఒక అతను మీ మీద నా మీద వ్యక్తిగత ద్వేషంతో ఒక రిపోర్ట్ పంపించారనుకోండి, అది కాగ్నిజిబుల్ అఫెన్స్ అయితే తప్పనిసరిగా రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేసిన తర్వాత దాని కాన్సిక్వెన్స్ అంటే మళ్ళీ ఇన్వెస్టిగేషన్లో చేయాలి. అంటే పర్సన్ ఐడెంటిఫికేషన్ ఉండదు, ఎవరు పంపించారనేది ఉండదు, కానీ మరి లేదు కదా, ఐడెంటిఫికేషన్ ఉండదు. అదే మీరు ఫిజికల్గా ఎఫ్ఐఆర్ దాఖలు చేసినందువల్ల వచ్చేటువంటి లాభం ఏంటంటే అక్కడ పర్సనల్ ఐడెంటిఫికేషన్ ఉంటుంది, సిగ్నేచర్ అతనే పెట్టాడు అనమాట. ఇప్పుడు రేపు నా పేరు మీద మీరు పంపిస్తారు,
సో ఇప్పుడు ఈమెయిల్ ద్వారా పంపించే ఈ ఎఫ్ఐఆర్లో ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదా?
డీటెయిల్స్ ఉంటాయి, కానీ నేను పలానా నర్రా శ్రీనివాసు వెంకట్రావు అని పెడతాను.
అంటే ఆధార్ కార్డు
అంటే ఆధార్ కార్డు ఏ కార్డు పెట్టినప్పటికీ ఆధార్ కార్డులో చాలా మ్యానిపులేషన్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఏంటంటే బేసిక్గా అథెంటిటీ, రిపోర్ట్ ఇచ్చేవాళ్ళ అథెంటిటీ. అట్లా అథెంటిటీ తోటి కనుక ఎఫ్ఐఆర్ని కనుక మనం నమోదు చేయకపోతే, రిజిస్టర్ చేయకపోతే ఏమవుతుందంటే ఫాల్స్ ఇంప్లికేషన్స్ పెరుగుతాయి. మన మీద వ్యతిరేకతతోటి ఎవరో ఎక్కడి నుంచో, బాంబే నుంచో లేదా దూర ప్రదేశాల నుంచో, గోవాలో నుంచో మన మీద కేసు పెట్టారనుకోండి, మన బాధ వర్ణాతీతం. సహజంగా ఎఫ్ఐఆర్ ఎక్కడ దాఖలు చేయాలని అంటే ఎక్కడైతే బాధితుడికి అన్యాయం జరిగిందో ఆ జ్యూరిడిక్షన్ పోలీస్ స్టేషన్లో దాఖలు చేయాలి. బాంబే నుంచి ఎందుకు దాఖలు చేస్తాడు? ఇక్కడ బాధితుడైతే ఇక్కడ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి దాఖలు చేయాలి, ఆలస్యం లేకుండా. సహజంగా క్రిమినల్ జ్యూరిస్ప్రుడెన్స్ సిస్టంలో ఏముంటుందంటే ఆలస్యం లేకుండా ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేయాలి. ఒకవేళ ఆలస్యం అయితే కొన్ని సందర్భాల్లో కోర్టు తీర్పులు ఏం చెబుతుందంటే మరీ అబ్నార్మల్ డిలే ఉంటే ఆ ఎఫ్ఐఆర్ని డౌట్ చేయాల్సి ఉంటుంది, దాంట్లో ఉన్న కంటెంట్స్ని డౌట్ చేయాల్సి ఉంటుంది సుప్రీంకోర్టు తీర్పులో ఉంది. కాబట్టి మనం ఒకవైపు బాధితులకి న్యాయం చేయాలి, రెండో వైపు ముద్దాయిలుగా ఉన్నటువంటి వాళ్ళు ఫాల్స్ ఇంప్లికేషన్ గురే వాళ్ళు ఉంటారు, తప్పుడు కేసులు పెట్టేవాళ్ళు ఉంటారు. మరి వాళ్ళని చెక్ అండ్ బ్యాలెన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ సిస్టమ్ ద్వారా క్రిమినల్ జ్యూరిస్ప్రుడెన్స్ సిస్టంలో రేపు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు దాపరిస్తాయని నేను భావిస్తాను. ఎందుకంటే క్రిమినల్ ప్రాక్టీస్ ఒక 25 ఇయర్స్ చేసినటువంటి ఒక న్యాయవాదిగా, అనేకమైనటువంటి క్రిమినల్ కేసులు, సెన్సేషన్ కేసులు చూసినటువంటి న్యాయవాదిగా ఇది చాలా ఫాల్స్ ఇంప్లికేషన్కి దారితీసి రేపు ఇది ఒక క్యాష్ని సృష్టించేటువంటి ప్రమాదం కూడా ఉందని నేను భావిస్తాను.
సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు అనానిమస్ పర్సన్, పర్టికులర్ ఓ పర్సన్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే అతను లైఫ్ ఇబ్బందులో పడిద్దని, ఇది ఒక్కటేనా? ఇంకా ఏమన్నా చట్టసభల మీద, న్యాయస్థానం మీద కానీ, లాయర్స్ మీద, అడ్వకేట్స్ మీద వీటన్ని?
అంతే కదా. ఇప్పుడు ఎవరు ఎవరి మీద కేసు పెట్టారు, సహజంగా ఫిజికల్గా ఇస్తే దాని అథెంటికేషను, అతని యొక్క లాంగ్వేజ్, బాడీ లాంగ్వేజ్, అతను నిజంగా చెప్తున్నాడా లేదా అనేటువంటిది పోలీసులు అసర్టైన్ చేయగలుగుతారు. ఎక్కడో ఉండి ఆన్లైన్లో ఉండి మనం ఒక రిపోర్ట్ ఇవ్వటం ద్వారా అతని దానికి ఉన్న అథెంటిటీ ఎంతవరకు అనేటువంటిది కూడా ప్రశ్నార్థకం.
అదొక్కటి ఓకే, అది పడుతుంది ప్రాబ్లం. ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా ఈ కొత్త చట్టాల వల్ల? అంటే పోలీసులకి ఎక్స్ట్రా పవర్స్ రావడం.
కొత్త చట్టాల వల్ల అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిలో ప్రధానమైనది ఏంటంటే గతంలో సెడిషన్ని సుప్రీంకోర్టు స్టే చేసిన ఆ సెక్షన్ని, అంటే రాజద్రోహం నేరం అనేటువంటి దాన్ని స్టే చేసింది. దాని ద్వారా సుప్రీంకోర్టుకి గతంలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, స్టే చేయాల్సిన అవసరం లేదండి. కానీ ఇప్పుడు కొత్త చట్టంలో ఏం చేశారంటే సెడిషన్ అనే పదం తీసేశారు, కానీ దేశద్రోహం అనేటువంటి పదం, అంతకుముందు అది రాజద్రోహం, ఇప్పుడు దేశద్రోహం. ఆ దేశద్రోహాన్ని కూడా చాలా విస్తృత అర్థం ఇచ్చారు. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏవైనా మనం యాజిటేషన్స్ చేయటం, అసమ్మతి తెలియజేయటం, ఇలాంటి వైడర్ స్కోప్ ఇవ్వటం ద్వారా రేపు ఏమవుతుందంటే మనది డెమోక్రటిక్ కంట్రీ, అంటే డిబేట్ జరగాలి డెమోక్రసీలో. అధికార పక్షం, ప్రతిపక్షం లేదా వివిధ పక్షాలు ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం తప్పులు చేసినప్పుడు ఆ వ్యతిరేకతను వ్యక్తం చేయాలి. ఈ ప్రొవిజన్ అడ్డం పెట్టుకుని రేపు అనేక మంది ఆందోళనకారుల మీద తప్పుడు కేసులు పెట్టి లాంగ్ స్టాండింగ్ వాళ్ళని జైల్లో పెట్టడానికి అవకాశం ఉంది. ఇప్పటికే మనం ఉపా లాంటి చట్టాలు చూసాం. కొన్ని సంవత్సరాల పాటు bail, even writers, public figures, public agitators మీద ఈ ఉపా లాంటి చట్టాలని, అసంబద్ధమైనటువంటి చట్టాన్ని పెట్టి ఏళ్ల తరబడి 2 ఏళ్ళు 3 ఏళ్ళు కూడా బెయిల్ అనేటువంటి సందర్భాన్ని చూసాం. ఈడీ కేసుల్లో ముఖ్యమంత్రులను అరెస్ట్ చేసినటువంటి సందర్భం చూసాం. మరి ఇలాగా వైడ్ పవర్స్ను పోలీసులకు ఇవ్వటం ద్వారా రాజద్రోహం అనేటువంటిది తీసేసి దేశద్రోహం అనేటువంటిది పెట్టి దేశద్రోహ పర్వ్యూని యాజిటేషన్ చేసినా కానీ అంటే స్వేచ్ఛను హరించటమే. ఆర్టికల్ 21లో వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ ఏదైతే ఉందో, ఆర్టికల్ 19లో భావ ప్రకటన స్వేచ్ఛ ఏదైతే ఉందో, అదే జీవించే హక్కు ఏదైతే ఉందో, ఈ హక్కులన్నీ కూడా హరించబడతాయి. అంటే మనం ఒక్కటే సింపుల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే స్వేచ్ఛని కట్టైలు చేసేటువంటి ఏ అటెంప్ట్నైనా మనం వ్యతిరేకించాలి. అంటే ఈ అమెండ్మెంట్స్ ద్వారా లేదా ఈ చట్టాల ద్వారా ప్రజల యొక్క స్వేచ్ఛ విస్తృతం అవుతుందా, కట్టైలు అవుతుందా అనే యార్డ్ స్టిక్ తోటే మనం చూడాలి. ఖచ్చితంగా కొన్ని ప్రొవిజన్స్ ఇంకా కట్టేలు అవుతున్నాయి. సపోజ్ మీకు ఇంకొక ఉదాహరణ, పోలీస్ ఆఫీసర్స్ కూడా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్గా పరిగణలోకి తీసుకుంటున్నారు. అలాగనే ఒకవేళ మనం ప్రైవేట్ కంప్లైంట్ వేయాలంటే ఒక పోలీస్ అధికారి తప్పు చేశాడు, గతంలో ప్రైవేట్ కంప్లైంట్ వేయాలంటే డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళి ప్రైవేట్ కంప్లైంట్ వేసే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు చాలా మార్పులు చేశారు. మనం ప్రైవేట్ కంప్లైంట్ వేసిన తర్వాత ఎవరి మీద అయితే కంప్లైంట్ వేశారో వాళ్ళని కూడా కోర్టుకు పిలుస్తారట, కేసు రిజిస్టర్ చేయాలా లేదని వాళ్ళ మాటలు కూడా వింటారట. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడన్నా ప్రపంచంలో ఉందా? ఎలాంటి చట్ట సవరణ చేయొచ్చా అసలు? అంటే నాకు పోలీస్ అధికారి నన్ను బాధించాడు, వేధించాడని నేను కోర్టుకు వెళ్తే, ఒక సామాన్యుడు వెళ్తే ఆయన్ని పిలిచి ఆయన కూడా అడిగేటువంటి పరిస్థితి, లేకపోతే ఆ పై అధికారిని అడిగి శాంక్షన్ ఇస్తారా లేదని ముందరగానే డిసైడ్ చేసే పరిస్థితి ఉంటే మరి బాధితులకి ఎట్లా న్యాయం జరుగుతుంది? పోలీసులకి పడ్డాను, జ్యుడిషియల్ ఆఫీసర్లకి పడ్డాను. ఆ చట్టాలు అంతే ఉంటాయి. ఇప్పటి వరకు 30వ తారీఖు వరకు, జూన్ 30వ తారీఖు ఉన్న కేసులన్నీ ఐపీసీ, సిఆర్పిసి ఎవిడెన్స్. 1వ తారీఖు, జులై 1వ తారీఖు నుంచి వచ్చే ఈ కొత్త చట్టాలు, సంవిధానాలు, ఆ విధానాలు ఉన్నాయి కదా, ఆ చట్టాలన్నిటితోటి కలిపి వచ్చేటువంటి నెక్స్ట్ జులై 1 నుంచి ఆ సెక్షన్స్ని పెడతారు కాబట్టి అది పెడతారు. కాబట్టి ఇది అదనంగా భారం. రెండోది ఒక గందరగోళం, అసలు ఏ చట్టం కింద ప్రాసిక్యూట్ చేస్తున్నారు, ఏ చట్టం కింద విచారణ జరుగుతుందని ఒక గందరగోళం. రెండోది టైం కన్జ్యూమింగ్. ఇట్లాగా పరస్పర విరుద్ధంగా ఆ చట్టాలు అంతే ఉంటాయి, ఆ చట్టాల పరిధిలో ఉన్నటువంటి సెక్షన్లు అంతే ఉంటాయి, వాటి ఇన్వెస్టిగేషన్ అంతే జరగాలి. ఒకవేళ ఇంతవరకు ఛార్జ్షీట్ ఫైల్ చేయలేదు అనుకోండి, పాత చట్టాన్ని చదువుకొని మళ్ళీ ఆ ప్రొవిజన్స్ కింద చేయాలి. ఇది ఒక గందరగోళానికి దారితీసే పరిస్థితి. సహజంగా ఏంటంటే కొత్త చట్టాలను రూపొందించినప్పుడు పాత చట్టాలను పూర్తిగా రిపీల్ చేస్తారు. కానీ ఇక్కడ వచ్చినటువంటి విషయం ఏంటంటే పాత చట్టాలు పాత నేరాలకు వర్తిస్తాయట, కొత్త చట్టాలేమో కొత్త నిబంధన 1వ తారీఖు నుంచి జరిగే నేరాలకు వర్తిస్తాయట. దీనివల్ల సగం గందరగోళం ఏర్పడుతోంది.
అనేక రాష్ట్రాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రులే ఇప్పుడు బెంగాల్ లాంటి చోట్ల బ్లాక్ డే పాటిస్తున్నారు, న్యాయవాదులు పూర్తి బహిష్కరిస్తున్నారు. తమిళనాడు లాంటి చోట్ల లెటర్స్ రాశారు, మేము హిందీని మమ్మల్ని బలవంతంగా రుద్దుతున్నారు, ఈ చట్టాలకు ఉన్నటువంటి పేర్లు హిందీ పేర్లు ఉన్నాయి.
ఇప్పుడు మీరైనా ఈ Bengal, Tamil Nadu is complete against BJP.
అంటే సహజంగా ఏంటంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటిది గతంలో కూడా రెండో దఫా అధికారంలో వచ్చినప్పుడు వాళ్ళు ఈ చట్టాలు చేశారు. చట్టాలు చేసిన రోజు 143 మంది పార్లమెంటు సభ్యుల్ని బహిష్కరించి చట్టాలు చేశారు. ఇది ఎంత ఘోరం! ప్రజాస్వామ్యంలో డిబేట్ ఉండాలి, డెలిబరేషన్ ఉండాలి. డెలిబరేషన్ డిబేట్ లేకుండా పార్లమెంటు సభ్యుల్ని బయటికి తోసేసి ప్రతిపక్షం లేకుండా డిబేట్ చేయకుండా చట్టం డిబేట్ చేయకుండా చేస్తే అది ఎంత అన్యాయం, అంతకంటే అన్యాయం మరొకటి లేదు. కాబట్టి మేము అంటుంది ఏంటంటే జులై 1 నుంచి అమలయ్యేటువంటి చట్టాన్ని ఆపండి, హేస్టీనెస్ అవసరం లేదు, డిస్కస్ చేయండి, డెలిబరేట్ చేయండి. స్టేక్ హోల్డర్స్ ఉన్న న్యాయవాదులు, ఐలు, ఆల్ ఇండియా లాయర్స్ లాంటి మాలాంటి సంఘాలతోటి, బార్ అసోసియేషన్లతోటి, బార్ కౌన్సిల్స్ తోటి చర్చించండి, ప్రతిపక్షాలతోటి కూడా చర్చించండి. మంచి చట్టాలనుకోండి అందరం ఆమోదిద్దాం, మనకేం అభ్యంతరం లేదు. కానీ చట్టాల మార్పు పేరుతోటి కేవలం పేర్లు మాత్రమే మార్చి పాత జాడీలో పాత పచ్చడి వేసి కొత్త జాడీ పెడితే ఎట్లా ఉంటుందో, లేకపోతే పాత సీసా పెట్టి పాత సారాలో కొత్త సీసాకి పాత సారా పెట్టేసి కొత్త లేబుల్ వేసేస్తే ఏం జరుగుద్ది? కాబట్టి మీరు 80% అదే చట్టాలని రిటైన్ చేశారు. ఎవిడెన్స్ యాక్ట్లో 90% అదే చట్టాలని రిటైన్ చేశారు. మరి ఇంకా కొత్తదనం ఎక్కడుంది? కొత్తదనం అంటే మీరు మొత్తం మారిస్తే కొత్తదనం, welcome. లేదు మీరు పేరు మార్చి కొత్తదనం అని చెప్తున్నారు. ఇదంతా ఏంటంటే ఒక ప్రచార ఆర్భాటం కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే మేము హిందీ జాతీయ భాష కాబట్టి, జాతీయవాదం కాబట్టి అని దీంట్లో అంతర్గతంగా ఎలాంటి వాటిని కూడా తీసుకొస్తా ఉన్నారు, ఈరోజు చర్చల్లో తీసుకొస్తా ఉన్నారు. కొత్తదనాన్ని ఎవరైనా ఆహ్వానిస్తాం, కానీ కొత్తదనం అనేటువంటిది ప్రజలకు మేలు జరుగుద్దా, కీడు జరుగుద్దా, అదే బెటరా. ఎప్పటి నుంచో న్యాయస్థానాల్లో పెండింగ్ 30% కేసులు, 30% కోర్టులు ఖాళీగా ఉంటాయి, జ్యుడిషియల్ ఆఫీసర్ లేకుండా, స్టాఫ్ ఉండరు, రిక్వైర్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు. ఇవన్నీ లేకుండా తొందరగా కేసు విచారణ జరగాలంటే సాధ్యం అవుతుందా? ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. సత్వర విచారణ జరగడానికి కావాల్సిన భౌతిక పరిస్థితులు, మెన్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, అపాయింట్మెంట్స్, ఖాళీలు ఉంటే సత్వరం భర్తీ చేయటం, ఇది పరిష్కారం తప్ప కొత్త చట్టాలు చేసి కొత్త ప్రొవిజన్స్ తీసుకొస్తే ఇప్పుడు ఏమని భ్రమింపజేస్తున్నారంటే మీరు చూడండి, మరలా సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత అయినా మనం రివ్యూ చేయొచ్చు. ఈ చట్టాల ద్వారా సత్వర న్యాయం ఎలా జరుగుద్దో, ప్రాక్టికల్గా ఇది సాధ్యం అవుతుందా కాదా అనేటువంటి మనం రివ్యూ చేస్తే ఖచ్చితంగా మనకి ఈ కొత్త చట్టాలలో కూడా ఇంకా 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 ఇంతకంటే మంచి కొత్త చట్టాలు తెచ్చినా కానీ భౌతిక పరిస్థితులను క్రియేట్ చేయకపోతే కొత్తదనం ఏమి ఉండదు. రేపు మళ్ళా మళ్ళా రివ్యూ చేసినప్పుడు కొత్త చట్టాలు కూడా మళ్ళీ స్పీడ్గా ట్రయల్ జరగడానికి, స్పీడ్గా ఇన్వెస్టిగేషన్ జరగడానికి ఏం దోహదం చేయలేదు అనేది రివ్యూ వస్తుంది.
రైట్. ఇప్పుడు మీరు కొత్త చట్టాన్ని పూర్తిగా ఆహ్వానిస్తున్నారా లేదంటే ఉన్న చిన్న అమెండ్మెంట్స్?
కొత్త చట్టాలు అనేవి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, పూర్తిగా. ఎందుకంటే ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అంటే 90% 80% పాత చట్టాలని నువ్వు కాపీ పేస్ట్ పెట్టావు, కొత్త చట్టాలని చెప్తున్నావు. కొత్తదనం ఏముంది? కొత్తదనం తెచ్చినటువంటి వాటిలో కూడా ప్రజల యొక్క హక్కుల్ని రిస్ట్రిక్ట్ చేసి, వాళ్ళ యొక్క స్వతంత్రతని కట్టైల్ చేసి, వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్ని మరలా బదిలీ చేసేసి, పోలీస్ ఆఫీసర్లకి ఎగ్జిక్యూటివ్ అధికారులకి విస్తృతమైన అధికారాలు ఇవ్వటం ద్వారా రేపు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం వాటిని దుర్వినియోగం చేస్తుంది. అప్పుడు చెక్ చేయాల్సింది ఎవరు? అదే నీకు న్యాయస్థానం ఆధీనంలో ఉన్నట్లయితే చెక్ అండ్ బ్యాలెన్స్ ఉంటుంది. న్యాయమూర్తులు కూడా చాలా సిన్సియర్గా పనిచేస్తారు, వాళ్ళ మీద పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. ఖచ్చితంగా ఎగ్జిక్యూటివ్ అధికారులు పోలీస్ అధికారుల మీద ఎలాంటివి ఉంటాయి. గతంలో చూసాం మనం, ఎమర్జెన్సీ ఏం జరిగింది? ఒక ప్రధానమంత్రి అనుకుని దేశం మొత్తంలో ఉన్నటువంటి పొలిటికల్ కార్యకర్తలందరినీ అపోజిషన్ వాళ్ళు 1.5 లక్షల మందిని జైల్లో పెట్టింది. సంవత్సరాల తరబడి వాళ్ళు జైల్లో ఉన్నారు. మనకి ఏమైంది? స్వేచ్ఛ కట్టాలి కదా. కాబట్టి మనం చట్టాన్ని ఇంకా కఠినతరం చేసుకొని ప్రజల హక్కుల్ని కాలరాసి ప్రజల స్వేచ్ఛను కట్టైలు చేసే విధంగా మార్పులు తీసుకొస్తే దాంట్లో నూతనతనం ఏం లేదు. ఆ నూతనతనం కూడా ప్రజల ఇబ్బంది పెట్టడానికి వచ్చే నూతనతనం తప్ప, నూతన మార్పులు తప్ప మరొకటి కాదు.
Right, thank you Srinivasarao.